చూస్తుంటేనే రోజులు తొందరగా గడిచిపోతున్నాయి. రోజులే కాదు, నెలలు, సంవత్సరాలు ఇట్లా కనురెప్ప మూసి వేసే లోపు గడిచిపోతూ ఉన్నాయి. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని అనుకుంటా ఉన్నాను. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, మీకు వీడియో బాగుంది, నచ్చింది అని మీ మనసుకు అనిపిస్తే తప్పకుండా మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక్క లైక్ చేసి ఎలా ఉంది ఏంటని కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే లైక్ వల్ల, కామెంట్ వల్ల ఇంకొక వీడియో మీతో తొందరగా షేర్ చేసేసుకోవాలని నాకు చాలా సంతోషంగా ఒక మోటివేషన్ అయితే ఇస్తుంది. తప్పకుండా లైక్ చేస్తారని ఇంకొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన హిందూ సాంప్రదాయంలో తెలుగు వాళ్ళందరికీ ఇష్టమైన పండగ, ఎంతో ఎదురు చూసే పండగ ఉగాది. ఆ పండగ 2 రోజుల్లో వస్తుంది. అనుకుంటారు కొత్త సంవత్సరం అంటే జనవరి 1 అని, అది క్యాలెండర్లో డేట్ ఒక్కటే మారుతుంది. ఆ ఇంగ్లీష్ వాళ్ళ లెక్కల ప్రకారం జనవరి కొత్త సంవత్సరం, కానీ మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఎంతో ఇష్టమైన ప్రారంభమైన రోజు, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టే రోజు ఉగాది. ఈ ఉగాది అందరికీ కూడా సకల సంతోషాల్ని, సకల ఆనందాల్ని, సకల ఆరోగ్యాన్ని అన్నింటినీ కూడా ఇవ్వాలని ముందుగానే మీ అందరికీ కూడా ఉగాది పండగ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఉగాది పండగ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలని, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న కొన్ని విషయాలని మీతో షేర్ చేసేసుకోవాలి అనుకుంటున్నాను. మాది ఒక పల్లెటూరు అని చాలా విషయాల్లో, చాలా సందర్భాల్లో మీతో షేర్ చేసేసుకున్నాను. పల్లెటూరులో ఈ ఉగాది పండుగ ఎలా జరుపుకుంటారు నా చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నాను. ఆ విషయాన్ని మీతో షేర్ చేసేసుకుంటాను. మీ సైడ్ కూడా ఇలాగే జరుపుకుంటారా అంటే తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చక్కగా నువ్వుల నూనె ఒంటికి అద్దుకొని స్నానం అయితే చేసేసుకుంటారు. నువ్వుల నూనె ఎందుకు రాసుకుంటారంటే అలక్ష్మి ఉంటుంది కదా, అది పోయి లక్ష్మీదేవి కటాక్షం మనకి కలుగుతుందంట. అంటే మంచి ఆరోగ్యము, తెలివితేటలు, ఆరోగ్యాన్ని అన్నీ ఇస్తుంది. స్నానానికి వెళ్ళే ముందు శిరస్సు నుంచి కాళ్ళ దాకా ఫస్ట్ నువ్వుల నూనెను రాసుకొని అది ఒంటికి పట్టినాక స్నానం చేసేసుకుంటారు. ఇవన్నీ చేయాలంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే కదా లేవాలి. అటు ఇటుగా 2:30 3 గంటలకంతా లేచి అందరూ కూడా స్నానాలు చేసి ఇంటినంతటినీ కూడా శుద్ధి చేసుకున్నాక ఇంట్లో ఫస్ట్ దీపారాధన చేసుకుంటారు. ఇంట్లో యజమాని అయినా భార్య అయినా ఎవరో ఒకరు చేస్తారు కదా. మా నాన్న అయితే చేసేవాళ్ళు. ఇప్పటికీ మా నాన్నే దీపారాధన చేస్తారు మా ఇంట్లోన. దీపారాధన కంప్లీట్ అయిపోయినాక రోళ్ళు ఉంటుంది కదా, అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటాను. అప్పట్లో రోళ్ళు ఇంటి మధ్యలో హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ పెట్టించుకునే వాళ్ళు. ఆ రోటిలోన కొంచెం అన్ని ధాన్యాన్ని వేసి తర్వాత పైన ఒక తప్పుకులో బియ్యాన్ని వేసుకొని మనకి పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఆ పసుపు కొమ్మకి పసుపు దారాలు కట్టి ఫస్ట్ ఆడవాళ్ళు మెల్ల వేసుకొని పుసుల్ని తీసి ఆ బియ్యం మీద పెడతారు. ఇంకొక పసుపు కొమ్మ పసుపు దారాలు కట్టి ఫస్ట్ పసుపు కొమ్మతోని నాగలితో దున్నినట్టు ఇంట్లో నాన్న అమ్మ ఇద్దరు దున్నేవాళ్ళు. ఈ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిపోయినాక అంటే తరతరాలుగా కూడా ఇలాగే చేసేసుకోవాలని వస్తుంది. మేము చిన్నప్పుడంతా ఇలానే చేసుకునే వాళ్ళము, అలా చూస్తూనే పెరిగాము. పొలానికి వెళ్ళి సూర్యోదయానికి ముందే అంటే నాగలి టైము అని ఒకటి ఉంటుంది, ముహూర్తానికి వెళ్ళి దున్నాలి అని. ఫస్టే మనకి ఈ సంవత్సరం ఏ నాగలి పడుతుంది, ఏ కర్రతో పడుతుంది అని చూసుకుంటారు పంచాంగంలోన. ఆ కర్రతోని నాగలిని ఫస్ట్ తయారు చేస్తారు. ఆ పుల్లతోనే పొద్దున్న పళ్ళదోమ చేసుకునేటప్పుడు అంటే మనం బ్రష్ అంటాం కదా, చేసేసుకుంటారు. తర్వాత స్నానం చేసుకుంటారు. ఆ నాగలికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించి ఇంటి ముందు పెట్టి ఆవులకు కూడా చక్కగా కాళ్ళు అన్నీ కడిగి అలంకరిస్తారు. అంటే పసుపు బొట్టు పెడతారు. అందరూ కూడా ఇంటిల్లిపాది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ సూర్యోదయానికి ముందే ఆ చీకట్లో పొలానికి వెళ్ళి నాగలతోని దున్నుతారు. దున్ని ఇంటికి వచ్చినాక ఏదైనా తీపి పదార్థం తినాలి కాబట్టి ఆ రోజు గోధుమ పిండి అట్టులేస్తారు. మళ్ళీ ఇంకా అరిసెలు చేసుకుంటారు. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు పిండి వంటల్ని చేసేసుకుంటారు. ఆ రోజు కంపల్సరీగా మగవాళ్ళు ఇంటి యజమాని నాన్న ఉంటారు కదా, జంజాన్ని మార్చుకుంటారు మంచిదని. అల్లుడికి కూడా జంజం వేసి ఇంకా కట్నం కానుకలు అన్నీ ఇచ్చుకుంటారు కదా, ఇది కామన్. చిన్నపిల్లలకైతే మేము చిన్నప్పుడు బయట పొలానికి వెళ్ళక ముందే మేము చదువుకునే బుక్స్ కొత్త బుక్స్ మీద హోమ్ స్వస్తిక్ రాసి దేవుడి దగ్గర పెట్టుకొని వెళ్ళే వాళ్ళము. అటు నుండి వచ్చినమ్మట అమ్మ ఏదో ఒకటి తీపిది తినాలి అంటే అట్టు తినేసి ఇంకా బుక్స్ని కొద్దిసేపు చదువుకునే వాళ్ళము. ఆ రోజు మనకి ఏది చేసినా కూడా దాంతోనే మొదలవుతుంది కదా. చిన్నప్పుడు పిల్లలు ఇంకేం చేస్తారు, చదివే వాళ్ళకి మెయిన్ ఇంపార్టెంట్ చదువు, జ్ఞానం ఒక్కటి ఉంటే జీవితంలో ఏదైనా సాధించగలము, ఎక్కడికి వెళ్ళైనా బతకగలము అనేది ఉండేది కదా. చదువుకి అంత ఇంపార్టెన్స్ ఉంది, అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. చిన్నపిల్లల చేత బుక్స్ అనేది చదివించే వాళ్ళు. బుక్స్ని కొద్దిసేపు చదువుకున్నాక ఇంకా ఆడుకునే వాళ్ళము. తర్వాత సూర్యోదయం అయిన తర్వాత మనకి పొలాల పైకి తీసుకెళ్ళి అన్నం తినేది ఒక పద్ధతి ఉంటుంది. రాత్రే కొంచెం అన్నాన్ని ఎక్కువగా వండి అవి నీళ్ళు పోసి తొరిపి ఆ అన్నాన్ని ఉదయాన్నే పొలం పైకి తీసుకొని వెళ్ళి తినేసి వచ్చేవాళ్ళు. అది ఆచారము, సంప్రదాయము. అక్కడ ఆ పొలంలో ఏమైతే పండుతుందో ఆ మనం తినే పాత్ర తీసుకెళ్తాం కదా, ఆ పాత్ర నిండా కూడా వేసుకొని వచ్చేవాళ్ళు. కొత్తగా చిగురిస్తూ ఉంటాయి కదా పంటలు, మిరపళ్ళు వస్తాయి ఈ టైంలో, మామిడికాయలు అన్నీ వస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళి తిని రావడము ఆచారము. అంటే పంటని ఆ రోజు ఇంటికి తీసుకొని వస్తే ఆ సంవత్సరం అంతా కూడా మనకి పంట అనేది చేతికి వస్తుంది అని ఒక ఆనవాయితీ, నమ్మకం. మనం తీసుకెళ్లే పాత్ర నిండా అంటే ఖాళీ లేకుండా నిండా తీసుకొచ్చి దేవుడి మూలన పెట్టి దండం పెట్టేసుకుంటారు. అలాగే ఎప్పుడు కూడా నిండగా ఉండాలి, ఇల్లు కలకల్లాడుతూ ఉండాలి, సంపదలతో కలకల్లాడుతూ ఉండాలని మన పెద్దల నమ్మకం, ఆచారము. ఇంకా తర్వాత సాయంకాలము పంచాంగ శ్రవణం జరుగుతుంది. అక్కడికి అందరూ కూడా వెళ్ళి పంచాంగ శ్రవణం వింటారు. ఆ రోజు మన రాశి ఫలాలు ఎలా ఉంటాయి, సంవత్సరం అంతా మన ఆరోగ్యం ఎలా ఉంటుంది, మనకి ముందు మనము ఎలా ముందుకు వెళ్ళగలము అని పంతులు గారిచే ఇంకా పంచాంగ శ్రవణం విని వచ్చేస్తారు. ఇలా అయితే జరుపుకుంటారు. అంతవరకు చెప్పడం మర్చిపోయాను, మామిడికాయని అస్సలు తినరు ఉగాది వరకు. మనకి మామిడి పూత అనేది చాలా ముందర నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఫిబ్రవరి నుంచి స్టార్టింగ్ అవుతుంది, మామిడికాయలు వస్తూ ఉంటాయి. కానీ ఉగాది వరకు మామిడికాయని తినరు. ఉగాది రోజే మనకి షడ్రుచులు ఉంటాయి కదా, వాటితో ఉప్పు, కారము, పులుపు, తీపి, వగరు, మామిడికాయ అన్నీ వేసి ప్రసాదం చేసి అది దేవుడి దగ్గర నివేదించి ఆ ప్రసాదాన్ని ఫస్ట్ తీసుకుంటారు. తర్వాత అన్నీ కూడా ఇంకా మనకి నచ్చే వంటల్ని వండేసుకుంటాం కదా, తింటాము. మా సైడ్ అయితే ఈ ఉగాది పండుగని ఇలా జరుపుకుంటారు.
పంచాంగము అంటే 5 అంగాలు. మనకి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది, మన జీవన స్థితి ఎలా ఉంటుంది, మన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, ఎప్పుడు ఏది వస్తుంది అనేది లెక్క పెట్టి చెప్తారు కదా. పంచాంగ శ్రవణం చేసేటప్పుడే రైతులందరికీ కూడా ఈ పంట ఈ సంవత్సరం వేస్తే బాగా పండుతుంది, ఈ పంట పండదు, ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడతాయి. పంచాంగ శ్రవణం చేసేటప్పుడే పంతులు గారు రైతులందరికీ కూడా చెప్తారు. ఇంకొక చాలా నాకు ఇష్టమైనది, మా అమ్మ నాన్న పంచాంగ శ్రవణం విని వచ్చాక చెప్పేవాళ్ళు, మీకు ఇన్ని సున్నాలు ఉన్నాయి, ఇన్ని సున్నాలు లేవు, రాజపూజ్యము ఆదాయము ఇవన్నీ ఉంటాయి కదా. అంటే అవమానము, రాజపూజ్యము, ఆదాయము, ఖర్చు, వ్యయము ఇవన్నీ ఉంటాయి కదా. అవి చెప్పేవాళ్ళు. ఇంత నువ్వు సంపాదిస్తావు, నా 14 రూపాయలు 2 రూపాయలు ఖర్చు ఉంటుంది, 3 సున్నాలు ఉన్నాయి అని చెప్పేవాళ్ళు. చాలా సరదాగా అనిపించేది. అంటే సున్నాలు ఉండడం అంటే ఆరోగ్య సమస్యలు వస్తాయని, సున్నా లేదు అంటే ఆరోగ్య సమస్యలు రావని. ఇంకా ఆదాయం అంటే అందరికీ తెలిసేదని, చిన్నపిల్లలు ఏం సంపాదిస్తారు కానీ వాళ్ళకి ఆరోగ్యమే మహాభాగ్యం కదా, అలా ఖర్చు పెట్టకుండా ఉంటుంది అని పంచాంగ శ్రవణంలో అర్థము. మనకి Ugadi Pachadi షడ్రుచులు కలిగి ఉంటుంది కదా, అలాగే మన జీవితం కూడా సంతోషం ఉంటుంది, బాధ, దుఃఖము, ఆనందము అన్నీ మిక్సింగ్ అయి ఉంటాయి. ఎందుకంటే దేవుడు అన్నీ మనకి ఇచ్చేస్తే మనకి మనుషులం కదా, చాలా గర్వం ఎక్కువ ఉంటుంది. సంతోషంగా ఉన్నా కూడా ఎదుటి వాళ్ళని చూసి విర్రవీగుతూ ఉంటాము. అలా అని మనము ఎలా ఉండాలి ఏంటి అని ఆ ఉగాది పచ్చడిలో ఉండే అర్థము, అన్నీ కలిసి ఉంటేనే జీవితము, అన్నిటినీ కూడా ఆస్వాదిస్తూ వాటిని ఎదురెళ్తూ తట్టుకునే శక్తిని ఇవ్వాలి అని ఆ రోజు కులదేవత ఉంటారు కదా, గ్రామదేవత, కులదేవత, అక్కడికి వెళ్ళి ముర్రాట విచ్చి దండం పెట్టుకొని వస్తారు. ఆ ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టి అందరం కూడా తినేవాళ్ళము. చాలా సంతోషంగా అనిపించేది ఉగాది. ఇక ఇక్కడ ఉగాదిని ఎలా జరుపుకుంటామా అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాము. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Ugadi Pachadi ఎలా ఉంటుందో మన జీవితం కూడా అలాగే ఉంటుంది. కష్టాలుంటాయి, సుఖాలుంటాయి, బాధలు ఉంటాయి, ఆనందం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అలాంటి ఈ ఉగాది ఈ సంవత్సరము గత సంవత్సరంలో మనము ఏవైనా చేసినవి ఉంటాయి కదా, తప్పులవని ఒప్పులవని, బాధలవని సంతోషం అవని, అవన్నీ గుర్తు పెట్టుకొని ఈ సంవత్సరం మనలో ఉండే ఒక చిన్న మార్పుని తీసుకొచ్చి ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి, ఇంకొంచెం మంచి చేయాలి, మంచి జరగాలి అని ఆలోచించి మన పిల్లలకు కూడా అదే చెప్పి మరికొంచెం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మానవుడికి అన్నీ ఇస్తే విర్రవీగిపోతాడు కదా, కష్టం ఉంటుంది, బాధ ఉంటుంది. అది లేకపోతే మనిషి అనేవాడికి అర్థం అంటూ ఉండదు. ఎక్కువ సంతోషాన్ని ఇచ్చినా కూడా మనిషి భూమి మీదే ఉండడు. అలా అని దేవుడు చిన్న చిన్న మొటికాయలు వేస్తుంటాడు. ఆ మొటికాయలు వేసేటప్పుడు మనోధైర్యాన్ని ఇచ్చి ఆ కష్టాలని సంతోషంగా స్వీకరించే మనోధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.